హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఊహించిన విధంగానే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున మనకి చూసుకుంటే మనకి 29వ తారీఖు నవంబర్ రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేవి విడుదల అవుతున్నాయి. అదేవిధంగా ఎన్ని జిల్లాలు ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. దాని గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడుకుందాం అండి. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా చూసుకుంటే రైతన్నలకైతే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది. ఈ రోజున దాదాపు 1,25,000 మంది రైతన్నలు అయితే ఉన్నారు కాబట్టి వీళ్ళలో ఎంతమందికి అయితే జమ అవుతున్నాయి దాని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడుకోవాలి. వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూస్తారు అనుకుంటున్నా. ఎందుకంటే మీకు రైతు భరోసా సంబంధించిన నిధులు మీకు ఎప్పుడు వస్తాయి తెలుసుకోవాలనుకుంటే వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు కూడా తెలుస్తుంది కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఏ అప్డేట్ వచ్చినా సరే నేనైతే తీసుకొస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియోని మాత్రం స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకి ఏదైనా మంచి పని చేస్తుందంటే ఈసారి రైతు భరోసా సంబంధించిన ఈ రోజు విడుదల చేయడం అనుకోవచ్చండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 1,20,000 మంది రైతులకి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతుంది. సో మొత్తానికి ఒక ఎకరం కలిగిన రైతన్నలు దాదాపు 1,25,000 మంది ఉన్నారు. సో వారందరి కోసం ఈ రోజున డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం అని మనకైతే నిన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరైతే డబ్బులు ఎప్పుడు వచ్చాయి లేదా అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం మధ్యాహ్నం వరకు మీరైతే వేచి చూడండి. మధ్యాహ్నం 2 తర్వాత మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది మీరైతే ఒక్కసారి చెక్ చేసుకోండి. రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా సంబంధించిన నిధులు మీకు కనుక వచ్చి ఉంటాయి కాబట్టి మీరైతే తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే వీడియో కింద వచ్చి మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి రైతన్నలు కూడా రైతు భరోసా గురించి ఎప్పటి నుంచో వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి రైతు భరోసా డబ్బుల కోసం వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వీడియో కింద మీరైతే వచ్చి కామెంట్ అయితే చేయండి, ఓకేనా. అలాగే మిగతా రైతన్నలకు ఎప్పుడు వస్తాయి అంటే రేపటి రోజున వచ్చేసి 2 ఎకరాలు కలిగిన రైతన్నలకైతే, అదేవిధంగా ఈ రోజున మిగిలిన ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో వారందరి కోసం రేపటి రోజున మళ్ళీ డబ్బులు అనేది విడుదల అవుతుందండి. సో రేపటిలో ఎంతమంది ఉన్నారు అనే లిస్ట్ వస్తే మాత్రం నేనైతే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తాను. సో మీరైతే తప్పనిసరిగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి అప్డేట్ కావాలనుకుంటే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా. మీకు ఇలాంటి అప్డేట్ నేను రెగ్యులర్గా తీసుకుని వస్తాను ఇప్పుడు. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఈ రోజు అప్డేట్ అదే రోజు నేనైతే తీసుకురావడానికి ట్రై అయితే చేస్తాను, ఓకేనా. వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.